హిందూ మతమే గొప్పది, మా దేవుడే గొప్పోడు.
మా క్రైస్తవ మతం మంచిది, మా దేవుడే గొప్పోడు, మా యేసు ప్రభు.
हमारा भगवान अच्छा है, हमारा మతం अच्छा है.
శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా.
ఏమైందిరా?
కాదన్న, మన టీవీలో కులమతాల గురించి కొట్లాడుకుంటారు మొత్తం. మన ఏ దేవుడు గొప్పోడు, ఏ కులం పెద్దది, ఎందుకు కొట్లాడుకుంటారన్న?
ఎవరు చెప్పిండ్రా? ఏ దేవుడు చెప్పిండ్రా నేను గొప్ప, నేను గొప్ప అని? ఓ లక్ష్మణ, ఏమైందిరా?
ఏమైందిరా?
ఏందే, టీవీలో చూసా ఏదేదో మాట్లాడుతాడు, కులం అంటాడు, మతం అంటాడు, దేవుడు అంటాడు, పిచ్చిలేస్తాడు ఇదివరదాకా.
అరే, ఆ 60 ఏళ్ళ ముసలోడు ఇంకా ఎండలు ఎందుకు కష్టపడతాడు? వానికి లేదా కులం, వానికి లేదా మతం? అన్ని కులాలకు అన్ని మతాలకు తిండి పెట్టే రైతు. మన బార్డర్ల సైనికులు మన కోసం ప్రాణాలు అర్పిస్తారు. వాళ్ళకి లేదా కులం మతం? ఆ? వాళ్ళు లేకుంటే మనకు రక్షణ లేదు. రైతు లేకుంటే మనకు తిండి లేదు. జై జవాన్, జై కిసాన్. అన్ని కులాలు ఒకటే, అన్ని మతాలు ఒకటే. వాళ్ళు మైక్ల ముందు ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప అని చెప్పి వాళ్ళు మంచిగానే ఉంటారు. మనకు లొల్లి పెట్టిస్తారు. మన రోడ్ల మీద లొల్లి పెట్టుకుంటాం, వాళ్ళు ఏసీలలో మంచిగా ఉంటారు. అర్థమైందా? ఎవరి మాట
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే.
అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. శాంతి కపోతపు కుత్తుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా, ఓ పవిత్ర భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా.